హాయ్ అండి, నేను ఈరోజు ఉప్మా చేస్తున్నానండి. ఇది ఉప్మా రవ్వ అంటారు, బీన్సీ రవ్వ అంటారండి. ఈ గ్లాస్తో 2 గ్లాసులు రవ్వ తీసుకున్నానండి. ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను. స్టవ్ వెలిగించుకున్నానండి, కడాయి పెట్టుకున్నాను, తగినంత ఆయిల్ వేసుకున్నాను, కొద్దిగా పోపు దినుసులు వేసుకున్నాను. ఇలా పోపు దినుసులు వేగినాయండి. పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ వేసేస్తున్నాను. ఇవి కొద్దిగా యాగనిద్దామండి. ఇలా ఉల్లిపాయ మగ్గితే చాలండి. ఇప్పుడు టమోటా ఒకటి ముక్కలు చేసి వేసుకుంటున్నాను. ఒక నిమిషం పాటు మగ్గనిద్దాము. చూడండి, టమోటాలు మగ్గినాయి. ఇలా మగ్గాలండి, ఆయిల్ ఒకరు బయటకు వచ్చేట్టుగా. అప్పుడు ఉప్మా భలే ఉంటుంది. ఇప్పుడు రవ్వ వేసేస్తున్నాను. పచ్చిది కూడా వేసుకోవచ్చండి, ఎసురు కాగితేనే పచ్చి రవ్వ వేస్తారు చాలామంది. నేను అలా వేయను. ఇలా వేయించుకుంటే పచ్చివాసన ఉండదు, టేస్ట్ బాగా వస్తుంది. ఇలా బాగా వేయించుకోవాలి, ఒక నిమిషం పాటు పట్టాలండి టైము. వేగేసిందండి. ఇంకా ఇది పక్కకు తీసేసుకుందాము. చూడండి, అదే కడాయిలోకి గ్లాస్కు 2 గ్లాసులు వాటర్ వేస్తున్నానండి. పొడి పొడిగా ఉంటుంది, కొద్దిగా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. 4 గ్లాసులు అండి. ఇదిగా కొద్దిగా ఎగస్ట్రా వేస్తున్నాను. దానికి తగినంత ఉప్పు. ఎసురు బాగా తెల్లనిద్దాము. ఇలా ఎసురు కాగిందండి. ఇందులోకి రవ్వ వేసేసుకుందాము.
ఇలా ఉడకనిద్దాము. ఎసురు ఇమిరిపోయిందాక మంట కలబెట్టుకుంటా ఉడకబెద్దాం. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకోవాలా, లేకపోతే అడుగంటుతుంది. సన్న మంటన కలుపుకుంటూ ఉండాలా. ఇప్పుడు మగ్గనిద్దాము. చూడండి, పలికిచ్చిందండి. ఇది చల్లారిందంటే బాగా పొడి పొడిగా ఉంటుంది, అంత బాగుంటుంది. రోజులాగా కాకుండా ఇలా కూడా ఒకసారి చేసుకోండి ఉప్మా. చూడండి, స్టవ్ కట్ చేసేస్తాము. రెడీ అయిపోయిందండి ఉప్మా. ఇలా చేసుకోండి ఒకసారి, చాలా బాగుంటుంది. రోజులాగా ఇలా ఒకసారి చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్ అండి.